గోదావరి పరివాహక ప్రాంతాలు వరద ముంపునకు గురికాకుండా కరకట్టను మరింత బలోపేతం చేసేందుకు ప్రభుత్వం నిధులను మంజూరు చేసినట్టు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క తెలిపారు. ములుగు జిల్లా ఏటూరునాగారం ఏజెన్సీ ప్రాంతంలో జిల్లా కలెక్టర్ దివాకర్తో కలిసి మంత్రి పర్యటించారు. ముందుగా ఏటూరు నాగారం గిరిజన ఆశ్రమ పాఠశాలలో విద్యార్థులను పలకరించి వారితో కలిసి అల్పాహారం చేశారు. అనంతరం రామన్నగూడెం గోదావరి కరకట్టను పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ గత ఏడాది జరిగిన నష్టం ఈసారి జరగకుండా గోదావరి కరకట్టను మరింత బలోపేతం చేస్తున్నామన్నారు.
కరకట్ట నిర్మాణానికి ఒక కొత్త మరి డిజైన్ అప్రూవల్ చేసేసరికి టైం పట్టింది. కానీ కొద్దిగా ప్రమాదం కూడా పొంచి ఉందనే దృష్టితోటి ఈరోజు కలెక్టర్ గారు, ఐటీడీఏ పిఓ గారు, మరి మేమందరం కూడా ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు ఇరిగేషన్ వారితో కూడా ఈ కరకట్ట నిర్మాణం పట్లనే ఒక స్పెషల్ రివ్యూని కూడా ఏర్పాటు చేసుకున్నాం. కొంతమంది కాంట్రాక్టర్లు వర్కులు పడుతున్నారు కానీ చేయడానికి ముందుకు వస్తలేరు, తీసుకుంటున్నారు, పక్కకు పడేస్తున్నారు. అట్లా దాదాపుగా మూడు నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క గోదావరి కరకట్ట నిర్మాణం.